CR Stories Telugu.
Bhaskar మరియు శృతిలు భార్యాభర్తలు. వీరికి పెళ్ళై 3 ఏళ్ళు అవుతుంది. వీరిద్దరూ ఉద్యోగరీత్యా ఒక పట్టణంలో ఉంటున్నారు. భాస్కర్ కంటే కూడా భాస్కర్ భార్య అయిన శృతి ఎక్కువ జీతం సంపాదిస్తుంది. అందువలన శృతి భాస్కర్ తల్లిదండ్రులని చులకనగా చూస్తూ ఉంటుంది. అంతేకాకుండా భాస్కర్ని కూడా ఎప్పుడూ దబాయిస్తూ తిడుతూ ఉంటుంది. ఒకరోజు భాస్కర్ శృతితో ఇలా అంటాడు.
శృతి, మా నాన్న ఫోన్ చేశారు. అమ్మ నాపై బెంగ పెట్టుకుందంట. అంతేకాక ఊర్లో వర్షాలు సరిగా లేకపోవడంతో వ్యవసాయం కూడా చేయలేకపోతున్నారు. పైగా అమ్మా నాన్నకి వయసు పైబడడంతో వాళ్ళు వ్యవసాయం చేయలేక ఇక్కడికి వచ్చేస్తాం అంటున్నారు.
ఇక్కడికి ఎలా వస్తారండి? అది కుదరదు. మీ వాళ్ళందరూ ఇక్కడికొచ్చి మన పైన పడితే నేను అందరికీ చాకరీ చేయలేను.
వాళ్ళు మా అమ్మా నాన్నే కదా, నా దగ్గరికి రాకపోతే ఇంకెక్కడికి పోతారు? అయినా మనం చేసుకున్న దాంట్లో నాలుగు మెతుకులు ఎక్కువ వండితే సరిపోతుంది కదా.
అవన్నీ నాకు తెలీదు. మీరేం చేస్తారో నాకు తెలీదు. వాళ్ళు తొందరగా వెళ్ళిపోవాలి అంటూ శృతి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు భాస్కర్ తల్లిదండ్రులు ఇంటికి వస్తారు. బాగున్నావా అమ్మా? బానే ఉన్నాను అంటూ మొహం తిప్పుకు వెళ్ళిపోతుంది శృతి.
శృతి, అమ్మా నాన్నకి కాఫీ పెట్టివ్వు.
పాలు లేవండి, పిల్లి తాగేసింది
సరే, నేను వెళ్ళి పాలు తీసుకొని వస్తాను.
అంటూ భాస్కర్ బయటికి వెళతాడు. ఇంతలో శృతి వాళ్ళమ్మకు ఫోన్ చేసి ఇలా మాట్లాడుతుంది. అమ్మా, మా అత్త మావయ్య వచ్చారు. ఇక మీదట ఇక్కడే ఉంటారంట. నేను ఆయనకి కరాఖండిగా చెప్పేశాను, చూసుకోవడం కుదరదని. బాగా చెప్పావు. ఆ మాత్రం లేకపోతే నీ దగ్గరే ఇంటి చాకరీ అంతా చేయిస్తారు. అయినా నీకేం కర్మ, అల్లుడి కంటే నువ్వే ఎక్కువ సంపాదిస్తున్నావు కదా. సరే అమ్మా, నేను మళ్ళీ చేస్తాను, ఆయన వచ్చినట్టున్నాడు.
శృతి, టైం అవుతుంది, వంట చేయలేదా? నేను నీకు సహాయం చేస్తాను, పద వెళ్ళి వంట వండుదాం.
శృతి వంట చేసి పెడుతుంది. కానీ చాలా తక్కువ వండడంతో అది చూసిన భాస్కర్ వాళ్ళ అమ్మ నాన్న తక్కువ తింటారు. ఆ రోజు రాత్రి భాస్కర్ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో ఇలా అంటుంది. ఏమండి, మీకు భోజనం సరిపోయిందా?
లేదే, కోడలు తెలియక తక్కువ వండినట్టుంది, అందుకే వాళ్ళకి సరిపోదేమో అని నేను తక్కువ తిన్నాను. ఒక పూట తక్కువ తింటే ఏం కాదులే.
రేపటి నుండి నేనే వండుతానండి. కొడుకు కోడలు ఇద్దరూ కూడా ఉద్యోగం చేస్తున్నారు కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని నేనే చూద్దామని అనుకుంటున్నాను. నాకు తోచిన పని చేస్తే వాళ్ళకి కొంచెం సహాయంగా ఉంటుంది కదా.
అలాగే, మంచి ఆలోచన, అలాగే చెయ్యి.
మరుసటి రోజు ఉదయం భాస్కర్ వాళ్ళ అమ్మ అందరికంటే ముందే లేచి ఇంటి పని వంట పని చేయడం మొదలు పెడుతుంది. దానిని చూసిన శృతి, ఏంటత్తయ్యా ఏం చేస్తున్నారు అంటుంది. అందుకు శృతి వాళ్ళ అత్తయ్య, వంట చేస్తున్నా అమ్మా, ఒక 2 నిమిషాలు నీకు బాక్స్ కట్టేస్తాను. శృతి ఏమీ అనలేక మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో వీళ్ళు ఇప్పట్లో వెళ్ళేలాగా లేరు, ఎలాగైనా వీరిని పంపించేయాలి అనుకుంటూ అత్తతో ఇలా అంటుంది, అత్తయ్య వాషింగ్ మెషిన్ పని చేయడం లేదు, కొంచెం బట్టలు ఉతికేస్తారా? అలాగే అమ్మా. అలాగే ఇల్లు కొంచెం క్లీన్ చేసి పెట్టండి అంటూ శృతి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అలానే కొన్ని రోజులు గడుస్తాయి. ఏమండి, మీ అమ్మా నాన్నలు ఎప్పుడు వెళ్తారు?
నీకు ముందే చెప్పానుగా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు. వాళ్ళతో వెళ్ళమని నేను ఎలా చెప్పగలను చెప్పు?
మీరేం చేస్తారో నాకు తెలీదు, రేపటిలోగా వాళ్ళు ఇక్కడ ఉండకూడదు. వీరి మాటలన్నీ కిచెన్లో ఉన్న భాస్కర్ వాళ్ళమ్మకు వినిపిస్తాయి. ఏమండి, మన వల్ల కొడుకు కోడలు గొడవ పడుతున్నారు, మనం మన ఊరికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుదాం అంటూ అక్కడి నుండి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత శృతి భాస్కర్లు యథావిధిగా జీవనం సాగిస్తుంటారు. ఒకరోజు భాస్కర్ ఆఫీసు నుండి వస్తుండగా తన పాత స్నేహితురాలు ఒకరు అటుగా వెళ్తుండడంతో భాస్కర్ తనను గుర్తుపట్టి మాట్లాడుతాడు. తను ఎవరో కాదు, భాస్కర్ చదువుకునే రోజుల్లో తను ప్రేమించిన అమ్మాయి.
వసుధ, ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైంది నిన్ను చూసి. నిన్ను ఇలా కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
బాగున్నాను భాస్కర్, నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, ఎలా ఉన్నావు అంటూ మాట్లాడుతుంది. నువ్వేమిటి వసుధా ఇలా, పెళ్ళయిందా? ఏం లేదు భాస్కర్, మా ఆయన ఉన్నదంతా తాగుడుకు బానిసై అమ్మేశాడు. తన ఆరోగ్యం కూడా పోగొట్టుకున్నాడు. అందుకే ఏదైనా పని దొరుకుతుందేమో అని ఇలా రోడ్డు మీద పడి వెతుకుతున్నాను. ఇంటి పని వంట పని అయినా కూడా పర్వాలేదు, మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది
అయ్యో అవునా
అంటూ భాస్కర్ చాలా బాధపడతాడు.
నువ్వేమీ అనుకోకపోతే ఇంటి పనైనా పర్లేదు అంటున్నావు కాబట్టి కొద్ది రోజులు మా ఇంట్లో పని చేయి. నేను తొందరలో ఏదో ఒక ఉద్యోగం వెతికి పెడతాను
అంటాడు భాస్కర్.
దానికి వసుధ ఇలా అంటుంది, అన్నీ బాగా ఉండుంటే మనమిద్దరం పెళ్లి చేసుకుని ఉండేవాళ్ళం. అప్పట్లో నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నావని మా నాన్న నీకు ఉద్యోగం ఇంకా రాలేదని మన పెళ్ళికి ఒప్పుకోలేదు. కానీ ఆ తర్వాత నన్ను ఒక పెద్ద ఉద్యోగస్తుడికి ఇచ్చి వివాహం చేశాడు. కానీ ఏం లాభం, నా బతుకు ఇలా అయింది. మా నాన్న ఇప్పటికీ నిన్ను తలుచుకొని బాధపడని రోజు లేదు. నన్ను నీకిచ్చి చేసుంటే బాగుండేదాన్నేమో అని. సరేలే, మనం అనుకున్నట్టు జరిగితే జీవితం ఎలా అవుతుంది చెప్పు. ఇంతకీ నీకు పెళ్ళయిందా? మీ ఆవిడ ఏం చేస్తుంది?
నాకు పెళ్ళయింది. నా భార్య కూడా ఉద్యోగం చేస్తుంది. సరే రా వెళ్దాం, తనని పరిచయం చేస్తాను. కానీ ఒక్క మాట, దయచేసి మన పాస్ట్ గురించి తనకు చెప్పకు. అసలే తనకు అనుమానం ఎక్కువ.
అంటూ తన ఇంటికి తీసుకువెళతాడు.
శృతి, శృతి, నువ్వు ఇంటి పనికి వంట పనికి కష్టంగా ఉందని పనమ్మాయి కోసం వెతుకుతున్నావు కదా, ఇదిగో తిను నీకు వంట పని ఇంటి పనిలో సహాయంగా ఉంటుంది. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పని చేస్తుంటే మన ఇంట్లో కూడా పని చేయమని తీసుకొచ్చాను.
నీ పేరేమిటి? వసుధ అండి. ఇంటి పని వంట పని బాగా చేయాలి, సరేనా? ఏమైనా తేడా వస్తే ఊరుకునేది లేదు. అలాగేనండి. శృతి వాళ్ళ ఇంట్లో వంట పనులు ఇంటి పనులు చేస్తుంటుంది వసుధ. అలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు శృతి మోహన్తో ఇలా అంటుంది, మా అమ్మ ఊరు నుంచి వస్తుంది, వెళ్ళి తీసుకురా.
అలాగే శృతి.
అంటూ శృతి వాళ్ళ అమ్మను తీసుకొని వస్తాడు. శృతి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్న వసుధను చూసి ఇలా అంటుంది, అమ్మాయి శృతి, మీ పనమ్మాయితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా, చూడడానికి బొమ్మలా ఉంది, అల్లుడిని వల్లో వేసుకుంటుందేమో. పైగా అల్లుడు కూడా తనని పనమ్మాయి కంటే ఎక్కువగా చూస్తున్నట్టు అనిపిస్తుంది. అవునమ్మా నిజమే, ఈ మధ్య ఒకరోజు దానికి చెయ్యి తెగితే విలవిల్లాడిపోయాడు. ఇంతలో ఒకరోజు భాస్కర్ స్నేహితుడు ఒకడు ఇంటికి వస్తాడు. రావడంతోనే వసుధ మరియు భాస్కర్లను చూసి,
ఎలా భాస్కర్, ఎలా ఉన్నావు? ఎలాగైతే నేను నువ్వు ప్రేమించిన వసుధను పెళ్లి చేసుకున్నావుగా, చాలా సంతోషంగా ఉంది నిన్ను చూసి
అంటూ కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోతాడు. భాస్కర్కు ఏమి చేయాలో తెలియక దిక్కులు చూస్తూ ఉంటాడు. ఏమిటండి ఇది? నేను ఇలాంటిదేదో జరుగుతుందని ఊహించాను దీని వగలు చూసి. మీరిద్దరూ ప్రేమించుకున్నారా? మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు?
శృతి, ఒకప్పుడు మేము ప్రేమించుకున్న మాట వాస్తవమే. కానీ వసుధ వాళ్ళ అమ్మ మా పెళ్లికి అంగీకరించకపోవడంతో ఎప్పుడో విడిపోయాం. తనని కలిసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్య రోడ్ మీద ఎదురుపడింది. తన పరిస్థితి చూసి జాలేసి పనికి కుదిర్చాను. అంతే తప్ప మా మధ్య ఇంకేం లేదు.
అయితే ఇన్నాళ్ళు నాకెందుకు అబద్ధం చెప్పారు? నా కళ్ళు కప్పి నా ఇంట్లోనే తిష్ట వేసింది మహాతల్లి. నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను. దానికి వసుధ ఇలా అంటుంది, నా కోసం మీరిద్దరూ పోట్లాడుకోవద్దండి, నేనే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటూ వసుధ వెళ్ళిపోతుంది. ఒకరోజు శృతి వాళ్ళ అమ్మ నాన్న శృతి వాళ్ళ ఇంటికి వస్తారు. అమ్మా నాన్న, ఏమిటి ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేశారు అంటూ కుశల ప్రశ్నలు వేస్తుంది శృతి. ఏం చెప్పమంటావమ్మా, మీ అన్నయ్య వదిన ఆస్తి లాక్కొని ఇంట్లో నుండి గెంటేశారు. ఎక్కడికి పోవాలో తెలియక ఇక్కడికి వచ్చాము అని అంటుంది. దానికి శృతి, ఏమిటమ్మా నువ్వనేది? అన్నయ్య వదిన చెప్పిన మాటలు విని ఇలా చేస్తాడా? ఉండు ఇప్పుడే మాట్లాడతాను అంటూ ఫోన్ చేస్తుంది. అన్నయ్య, నేను విన్నది నిజమేనా? అమ్మా నాన్నలను ఎందుకు ఇంటి నుంచి గెంటేశావు
శృతి, నా భార్య అన్ని పనులు చేస్తూ అమ్మా నాన్నల్ని బాగా చూసుకుంటున్నా కూడా అమ్మ ఎప్పుడు చాడీలు చెప్పి ఏదో ఒక గొడవ పెట్టుకుంటుంది. అయినా అసలు నువ్వు కూడా అంతేగా, మీ అత్త మామను ఇంట్లో ఉండనివ్వకుండా పంపేశావు కదా ఊరికి. మరి నన్నెలా అడుగుతున్నావు? మీ అత్త మామలు అయితే ఒకటి, మన అమ్మా నాన్నలైతే ఒకటా?
అంటూ ఫోన్ పెట్టేస్తాడు శృతి వాళ్ళ అన్నయ్య. ఇటు భాస్కర్ శృతితో ఇలా అంటాడు,
చూడు శృతి, నువ్వు మా అమ్మా నాన్నల్ని చాలా కష్టాలు పెట్టావు. ఇక్కడ ఉండడానికి వీల్లేదని పంపించేశావు. ఇప్పుడు నేనెలా మీ తల్లిదండ్రుల్ని చూసుకుంటా అనుకుంటున్నావు? మీ పేరెంట్స్ని పంపించేయి, వాళ్ళు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు.
వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? ఇక్కడే మనకు వండి పెడుతూ అన్ని పనుల్లో సహాయం చేస్తారండి.
వీల్లేదు, అలా ఎలా కుదురుతుంది? నువ్వు పెట్టిన రూలే కదా.
శృతి తన తప్పు తెలుసుకొని చాలా బాధపడి భాస్కర్తో ఇలా అంటుంది, ఏమండి, నాకు బుద్ధొచ్చింది. మా అమ్మా నాన్నలానే అత్తా మామయ్య కూడా అని తెలుసుకున్నాను. అత్తయ్య మామయ్యలని ఇక్కడే నేను చూసుకుంటాను. దానికి భాస్కర్,
నీలో ఈ మార్పు కోసమే నేను మీ అన్నయ్య కలిసి ఇలా చేశాం. ఇదంతా నేను మీ అన్నయ్య కలిసి ఆడిన నాటకం.
అంటాడు. అప్పటి నుంచి శృతి తన తప్పు తెలుసుకొని తన అత్తామామల్ని బాగా చూసుకుంటుంది. అలా భాస్కర్ మరియు శృతిల కథ సుఖాంతమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.